గత సుమారు రెండు నెలల నుంచి కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు మండలాలు పట్టణం మరి కాకినాడ జిల్లాలో కలపాలని ఎందుకంటే కాజూరు మండలాన్ని ఆల్రెడీ కాకినాడలోనే గత ప్రభుత్వం కలిపింది కాబట్టి మరి ఒక అఖిలపక్ష జేఏసీకి ఏర్పడి అన్ని సంఘాల వారు అన్ని వర్గాల వారు మరి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మరి ఎన్నో విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం ఈ రోజున మరి పదో తారీఖు మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వానికి నివేదిక సమర్పించడానికి ఆఖరి రోజు కాబట్టి ఈ రోజున రామచంద్రపురం యొక్క ప్రజల యొక్క ఆకాంక్షను తెలియజేయడంలో భాగంగా ఆర్డీఓ గారికి ఈ రోజున వినతి పత్రం ఇవ్వడానికి అన్ని పార్టీలకు చెందిన వారు అన్ని వర్గాలకు చెందిన వారు వచ్చారు అందువల్ల ఈ రోజుతో ప్రత్యక్ష కార్యాచరణ ఒక రూపంలో వెళ్ళింది భవిష్యత్తులో ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల ఆకాంక్ష నెరవేరుతుందని మరి మేము ఆశాభావం వ్యక్తపరుస్తా ఉన్నాం అదేవిధంగా మరి స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారిని కూడా మరి సచివాలయంలో కలిసి ఆయనకు కూడా విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది మంత్రివర్గ ఉపసంఘానికి కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది వారు సానుకూలంగా స్పందించారు వారు స్పందించిన తీరును బట్టి మంచి నిర్ణయం జరుగుతుందనే మేము ఆశిస్తూ ఉన్నాం మరి భవిష్యత్తులో ఇంకా చిన్నపాటి కార్యక్రమాలు మరి సబ్జెక్ట్ లైవ్ లో ఉండాలి కాబట్టి త్వరలో నెక్స్ట్ కార్యక్రమం స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో వారికి విద్యార్థుల చేత గులాబీలు పంచి మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆకాంక్షను తీసుకెళ్లమని ఆయనకు ఒక శాంతియుత కార్యక్రమం చేపడతాం ఇటువంటి కార్యక్రమాలన్నీ మనకి గెజిట్ నోటిఫికేషన్ వచ్చే వరకు జరుగుతాయి కాబట్టి అన్ని వర్గాల ప్రజలు మరి ఈ ఉద్యమంలో జరిగిన తీరు చూస్తే ఖచ్చితంగా మనం గతంలో కూడా ఎలాంటి ఉద్యమం చేస్తుంటే సాధించి ఉండేవాళ్ళం ఖచ్చితంగా మాలాంటి వాళ్ళతో సహా గతంలో వెనకబడిపోయాం ఈ రోజున మీ అందరి యొక్క ఆకాంక్ష ఆశీస్సులతోటి ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడ జిల్లాలో కలుతుందని చెప్పేసి అందరికీ రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష ఏఏసీ కోకని ఉన్నారు రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఈరోజు సహకరించిన అందరికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందువల్లంటే మేము అడగకుండానే మరి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో నియోజకవర్గాలకు సంబంధించి పునరుజీవ పునర్జీవన సబ్ కమిటీ అనేది ప్రభుత్వం వేసింది ఆ సభ కమిటీ కూడా మేము వెళ్ళి పత్రం సమర్పించడం జరిగింది కూటమి ప్రభుత్వం ఒకటే కోరుతున్నాం మేము మీరు ఎలాగో ఉపసంఘాన్ని వేశారు ఈ ఉపసంఘం ద్వారా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లాలో కలపాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఎందువల్లంటే రేపు జనవరిలో స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి ఆల్రెడీ మరి రామచంద్రపురం నియోజకవర్గంలో యాభై ఒక్క గ్రామాలు తన తీర్మానాలు చేసే మున్సిపాలిటీస్ తీర్మానం చేసింది అంటే ప్రజల ఆకాంక్ష అనేది రామచంద్రపురం నియోజకవర్గానికి ఆకనాలు కలపాలనే ఒక ఆకాంక్షతో ఉంది రేపొద్దున మీరు ఎన్నికలకి వెళ్తే ఘోర తప్పితం ఉంటుంది ఇది ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతున్నాం ఇక్కడికి వచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు అలాగే విద్యా సంస్థ అధినేతలు అలాగే వివిధ అసోసియేషన్లు అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి సంఘాలు కూడా ఇక్కడ వచ్చి ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపాలని ఎంతో ఆకాంక్షతోటి ఈ ఉద్యమం అప్పుడే రెండు నెలల నుంచి మేము ప్రారంభించాం మా జనసేన పార్టీ దగ్గర నుంచి ఖచ్చితంగా ఈ జేఏసీకి మా మద్దతు తెలుపుతున్నాం మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి అని చంద్రశేఖర్ గారు అలాగే మినిస్టర్ గారిని కలితే మీరు ఉద్యమం చేయండి ఇది ధర్మం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ఆయన మరీ మరీ కోరుతూ మాకు ఈ మీ ఉద్యమంలో పాల్గొనాలనేసి మమ్మల్ని తెలిచారు జేఏసీ పిలుపు మేరకు మేము కూడా అందులో ఐక్యమై ఈ ఉద్యమాన్ని అలా కొనసాగుతున్నాం ఖచ్చితంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ కలిపే వరకు కూడా మేము పోరాటం ఆధ్వర్యంలో అఖిల పక్షాల రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని వానసీమే వద్దని అంతా డిమాండ్ చేస్తా ఉన్నారు పంచాయతీలు మున్సిపాలిటీలు కూడా ఏకగ్రత తీర్మానం చేసినాయి ఈ ప్రజలకు ఆకాంక్షనే టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గౌరవించాలని అవసరం ఉంది మంత్రివర్గ ఉపసంగం కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఈ రోజు ప్రజల ఆకాంక్షల మేరకే ఈ ప్రభుత్వాలు నడుస్తాయి ప్రజలకు ఆకాంక్షలు వ్యతిరేకంగా ఉంటే ఈ ప్రభుత్వం కూడా గోదావరి కొట్టుకుపోద్ది ఎందుకు చెప్తున్నాం అంటే గోదావరి దాడి మాకు జిల్లా వద్దు మాకు గోదావరి లోపలే కావాలి అంటే కాకినాడ కావాలి ఈ కాకినాడ జిల్లాను కలపమని ప్రజలు ఆకాంక్షిస్తున్నప్పుడు ఈ ఆకాంక్షలు కనుక ప్రభుత్వం నెరవేర్చకపోతే ప్రజాకానికి అది గురి కావాల్సి వస్తుంది ప్రజల సత్తాయుడు కూడా చూడాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం వెంటనే ప్రభుత్వం జీవో గెజిట్ ద్వారా ప్రకటించాలని తెలియజేస్తా ఉన్నాం Thank <laughs> you. धन्यवाद <laughs> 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 아 얘들이 아. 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 아.